అందరికీ నమస్కారం. నేను Telugu లో మాట్లాడి చాలా చాలా సంవత్సరాలు అయింది. 2014లో హైదరాబాదుకు ఓ స్నేహితుని చూసేదానికి వెళ్ళినప్పుడు అక్కడ యాదృచ్ఛికంగా ఒక 200 మంది గుమి కూడటం వల్ల ఈ ఆరోగ్య విషయాల గురించి మాట్లాడండి అన్నప్పుడు మాట్లాడాను. ఆ సమయంలో నేను Telugu లో మాట్లాడి అప్పటికి 25 సంవత్సరాలు అయింది. పుట్టింది ఆంధ్రప్రదేశ్లోనే, కానీ నా ప్రజ్ఞాపూర్వక జీవనమంతా కర్ణాటకలోనే జరిగిపోయింది. అందులోనూ 10 సంవత్సరాలు అమెరికా దేశంలో ఉండటం జరిగింది. ఈ ఉపోద్ఘాతం ఎందుకంటే మనసులోని విషయాల్ని ఇప్పుడు Telugu లో మాట్లాడాలి అనే ఒక తవకతో ఇంత దూరం వచ్చాను. సో Telugu భాషలో మాట్లాడేటప్పుడు కొన్ని పదాలు సరిగ్గా దొరలకపోవచ్చు. అంతేకాకుండా గత 15 సంవత్సరాల నుంచి కర్ణాటకలో విస్తృతంగా పర్యటన గావించి ప్రతి పల్లెలోనూ ఆ పల్లె భాషలో మరియు నగరాల్లో నగర భాషల్లో కన్నడంలో మాట్లాడుతూ ఉండటం వల్ల కొన్ని కన్నడ పదాలు నాకు తెలియకుండానే నేను చెప్తున్న మాటల్లో ఇమిడిపోవచ్చు. అందుకు నన్ను క్షమించండి. వీలైనంత వరకు Telugu లోనే మాట్లాడాలని నా ఆకాంక్ష. కానీ మాట్లాడుతుందేమో పెద్ద పెద్ద వైజ్ఞానిక పరంగా ఉన్న విషయాల గురించి సార్వజనికులకు అర్థమయ్యేట్లు చెప్పే ఒక ప్రయత్నంలో కొన్ని ఇంగ్లీష్ పదాలు, తర్వాత ఈ కర్ణాటక రాజ్యంలో ఉన్న ఒక కారణాన్ని చేత కొన్ని కన్నడ పదాలు నాకు తెలియకుండానే నేను మాట్లాడేటప్పుడు బయటికి రావచ్చు. ఏదైనా పదం అర్థం కాకుంటే నిలిపి ఆ పదం అంటే ఏమిటి అని మళ్ళా అడగండి.
ఈ ఉపోద్ఘాతంతో నన్ను ఇక్కడికి రప్పించిన రామచంద్రరావు గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మనం తింటున్నదేమి? కన్నడంలో నావేను తిన్నుత్తిద్దేవే అనే ఒక వాక్యంతో పోయిన ప్రతి చోట మాట్లాడడం మొదలు పెట్టేవాడిని. నేను ఈ ఆహారం గురించి, మన ఆహార పద్ధతుల గురించి ఆలోచించడం మొదలుపెట్టింది నాకు వయసు 15 సంవత్సరాలు ఉన్నప్పుడు. బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన చచ్చనేమో, అందమును హత్య చేసెడి హంతకుండా మైల పడిపోయెనోయి నీ మనుజ జన్మ అని ఎవరు చెప్పారు? జంధ్యాల పాపయ్య శాస్త్రి కరుణశ్రీ పుష్ప విలాపంలో ఈ పద్యం చెప్తాడు. బుద్ధదేవుని భూమిలో పుట్టి బుద్ధదేవుని పేరు చెప్పుకొని మనం ఇప్పుడు మాంసాన్ని కబళించే ఒక దుస్థితి మనం ప్రపంచంలో చూస్తున్నాం. అంటే బుద్ధదేవుని జీవితంతో జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ప్రోత్సాహితులై ఒక పువ్వును దేవుడి కోసం, పూజ కోసం ఆ తీగ నుంచి తీసి పెడుతున్నప్పుడు అందులో క్రౌర్యాన్ని చూసిన ఈ మహాకవి మనసు ఆ పద్యాన్ని విన్న తర్వాత, నాకు 15 సంవత్సరాల ఆ వయసప్పుడు, ఇదేమిటి నేను మాంసం ఇలా విచ్చలవిడిగా తింటున్నాను, నేను పుట్టింది ముస్లిం జాతిలో, మా ఇంట్లో ప్రతి వారం మాంసం లేకుండా గడిచేది కాదు, మేము బీదవాళ్ళం కాబట్టి ప్రతి వారం, డబ్బులుంటే ప్రతిరోజు.
ఎవరైనా బంధువులు వస్తే ఇంటికి ఆ కోడిని తీసుకెళ్ళి హలాల్ చేసుకొని వచ్చి దాన్ని కాల్చి మాంసం రెడీ చేయటం నా వంతు అయి ఉండేది. సో ఆ పరిస్థితుల్లో ఈ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పుష్ప విలాపం నా కంటపడింది. ఆ సమయంలోనే ఘంటసాల గారు దాన్ని సుశ్రావ్యంగా భావపూరితంగా పాడిన పద్యాలు నా తలలో ఇప్పటికీ ఇప్పటికీ గుంగుర్లు తిరుగుతూనే ఉన్నాయి. నేనేదైనా పాట పాడతాను అంటే ఈ 5-6 పద్యాలు మాత్రమే నా నోటి నుంచి వస్తూ ఉంటాయి. మావెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయే మా యవనమెల్ల కొల్లగొట్టి ఆపై చీపురుతోడ చిమ్మి మమ్మావల పరవోతురు కదా, నరజాతికి నీతియున్నదా. ఊలుదారాలతో గొంతు కురిబిగించి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము అకటాదయలేని వారు మీ ఆడువారు. చూడండి ఈ కవి హృదయం. మనం ఏమీ ఆలోచించకుండా దేవుడి కోసం పూలు తెస్తున్నాం, అందం కోసం పూలు. ఈ పనుల్లో ఈ చర్యల్లో క్రౌర్యాన్ని చూడగలిగిన ఆ కవి హృదయాన్ని గమనించిన తర్వాత నేను నా కోసం మాంసం తింటున్నాను అనే ఒక భయానక ఆలోచన నా తలల్లో గుంగుర్లు తిరుగుతూ ఉంటే మరుసటి రోజు నుంచి మాంసము, కోడిగుడ్లు అన్నీ తినటం ఆపేశాను. అప్పుడు అది భావనాత్మకంగా జరిగిన విషయం. ఆ ఘటనతో వేరే జీవులు ఈ భూమి మీద నివసించేదానికి హక్కు ఉంది అని తెలిసిన తర్వాత నా జీవన దృక్పథము, ఆలోచన విధానం పూర్తిగా మారిపోయింది. అలాగ ఇలాగ కష్టపడి ఐఐఎస్సిలో పిహెచ్డి చేసిన తర్వాత అమెరికాకు వెళ్ళిన వెంటనే మొదటి రోజు హాస్పిటల్కి వెళ్ళి మెడికల్ సర్టిఫికేట్ తెచ్చి ఇస్తే ఆ యూనివర్సిటీలో ఉద్యోగం మొదలుపెట్టాలి. సో హాస్పిటల్కి వెళ్ళాను.
అక్కడ రక్తం ఇచ్చిన తర్వాత పరీక్షలు చేసి రిపోర్ట్ ఇచ్చేదానికి ఒక 2 గంటలు 3 గంటలు అవుతుంది, అక్కడ కూర్చొని ఉండండి అన్నారు. కూర్చుని ఉన్నప్పుడు పక్కనే ఒక చిన్న పాప, 6 సంవత్సరాల పాప, ప్రజ్ఞ లేనట్టు అక్కడ ఇక్కడ బాహ్య ఆకాశంలోకి ఇలా చూస్తూ కూర్చునుంది. పక్కనున్న తల్లిని అడిగాను, ఏమైంది పాపకు అని, ఊరకుండలేక. ఏమీ లేదు, పాప ముట్టయింది, ముట్టు నిలవటం లేదు. ఎప్పుడు ఇది? 1986-87 సంవత్సరంలో. అరే ఏమిటి, నేను వచ్చిన స్థలంలో అమ్మాయిలు 14-15 సంవత్సరాలకు ముట్టవుతారు. ముట్టవడం అంటే రజస్వల కావటం. ఈ అమ్మాయి ఏంటి ఇక్కడ 6 సంవత్సరాలకే ముట్టయింది అంటున్నారు, ఏమిటిది? నాకు ఎక్కడ లేని ఒక షాక్ అయిపోయింది, మొత్తం ప్రపంచమంతా కూలిపోతున్నట్టు అనిపించింది. అంటే ఇంత చిన్న పిల్లకు ముట్టవటం ఏంటమ్మా ఇక్కడ, నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల ఇంత భయానకంగా ఉంది పరిస్థితి అని. అదేమి లేదు, ఈ అమ్మాయి 6 సంవత్సరాలు, మామూలుగా ఇక్కడ అందరూ 8-9 సంవత్సరాలకు అవుతుంటారు. అంటే ఇక్కడ అమ్మాయిలు అందరూ అమెరికాలో అప్పటికేనే 9 సంవత్సరాలకు 8 సంవత్సరాలకు ముట్టవటం మొదలైంది. అంటే దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదా అని అడిగాను. ఎవరెందుకైనా పట్టించుకుంటారు, జరుగుతుంది, ఏమీ కాదు, దాని పాటికి అది అని అందరూ వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్తూ ఉన్నారు, పోతున్నారు. నాకు మాత్రం నిద్ర రాలేదు. 3 రోజులు 4 రోజులు దాని గురించి ఆలోచించి ఆలోచించి చివరికి అర్థమైంది ఏంటంటే, వాళ్ళు 15 సంవత్సరాల క్రితమే అక్కడ ఆడవాళ్ళు పనులు చేయాలని చెప్పి పిల్లలకి పాలు ఇవ్వటం కష్టం అని చెప్పి ప్రసవం అయిన తర్వాత ఒక నెల 2 నెలల లోపుల్లోనే ఈ కృతకంగా తయారు చేసిన పాలని పిల్లలకు పట్టడం మొదలుపెట్టారు. దానికోసం పాలను ఎక్కువగా ఉత్పాదన చేసేదానికోసమని రసాయనిక ప్రచోదక పదార్థాల్ని ఆవులకు ఇంజక్షన్లను చుచ్చి ఎక్కువ పాలను ఉత్పాదన చేయడం మొదలుపెట్టారు. ఆ పాలల్లో ఈ ప్రచోదక పదార్థాలు స్టెరాయిడ్స్ కానివ్వండి, ఆక్సిటోసిన్ అనే ప్రోటీన్ హార్మోన్ కానివ్వండి, ఆ రెండు ఇవ్వటం వల్ల ఈ ఆవులు ఎక్కువ పాలను, అంతేకాకుండా కులాంతరి ప్రయోగాలు చేసి కొత్త రకమైన హైబ్రిడ్ ఆవులను సృష్టించి ఎక్కువ పాలను ఉత్పాదన చేసేదానికి బయలుదేరారు. ఆ పాలను పిల్లలకి వీళ్ళు 10-15 సంవత్సరాల క్రితమే తాగించడం మొదలుపెట్టారు, 1975-80 నుంచే. సో ఈ కారణం కోసం పిల్లలు వెంట వెంటనే 14-15 సంవత్సరాలకు ముట్టవలసిన అమ్మాయిలు 9-8 సంవత్సరాలకు ముట్టవుతున్నారనే ఒక విషయము నాకు అవగాహన అవుతుండగానే, ఏమిటిది, పాలంటే ఏమిటి, పాలను పిల్లల కోసం తల్లి తన స్తనం నుంచి నేరుగా బిడ్డ నోటికి వెళ్ళాల్సిన పదార్థాన్ని ఈ బయోటెక్నాలజీ పేరు మీద పాలనే ఒక భయంకరమైన పదార్థాన్ని సృష్టించి ఎక్కువ కావాలని, ప్రమాణం ఎక్కువ చేయాలని కృతక పద్ధతిలో అది ఎవరి పాలో ఆ ఆవు పాలని తెచ్చి పసిపిల్లల నోట్లల్లో వేస్తుండటం కారణమని ఎవ్వరూ గమనించడం లేకపోవటం వల్ల ఈ అనాహుతం జరుగుతుందని నాకు 1986లోనే తలకు వచ్చిన వెంటనే మిగిలిన ఆహార పదార్థాలు ఎలా తయారు చేస్తున్నారు అనే అంశాల మీద గాఢంగా పరిశోధన చేయటం మొదలుపెట్టాను. అంటే మనం నిజంగా తయారు చేస్తున్నదేంటి, ఉత్పాదన చేస్తున్నదేమిటి, ఈ పదార్థాలని తినటం వల్ల మన దేహంలో జరిగే ఈ జీవరసాయనిక క్రియ గల సరమాలంలో ఎంత తప్పులు జరుగుతున్నాయి, దీనివల్ల మన ఆరోగ్యం మీద ఎంత భయానక స్థితి జరుగుతుంది, ఈ విషయాల్ని ఎవ్వరూ పట్టించుకోకుండా ప్రపంచం ప్రగతి, పురోగ వృద్ధి, వైజ్ఞానికతే ఇలాంటి పదాల పేరులో ఎంత ముందుకు వెళ్ళిపోతుందంటే ప్రకృతిని పూర్తిగా ఎంతవరకు అంటే మనం ప్రస్తుతం 1 లీటరు పాలను ఉత్పాదన చేయాలంటే 18,000 లీటర్ నీరుని ఉపయోగించాల్సి ఉంది. 1 కేజీ మాంసాన్ని ఉత్పాదన చేయాలంటే 60,000 లీటర్ల నీరున మనం వాడాలి. 1 కేజీ ఈ మనం ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచమంతా తింటున్న ఈ గోధుమల్ని ఉత్పాదన చేసేదానికి 10,000 లీటర్ నీటిని మనం సాగునీటిగా అందచేయాల్సి ఉంటుంది. అదే ఈ వరి బియ్యాన్ని మనం తింటున్నాం, మన ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అని పేరు సంపాదించుకుంది. ఈ వరి బియ్యాన్ని 1 కేజీ తయారు చేసేదానికి మనం 8,000 నుంచి 10,000 లీటర్ల నీరున్న సాగునీటి రూపంలో అందచేయాలి. అంటే ప్రకృతి వనరుల్ని ఈ విధంగా అధిక ప్రమాణంలో అందజేయడానికి మూల కారణం ఈ రసాయనిక కంపెనీలు, ఎరువును తయారు చేసే కంపెనీలు ఎరువును ఉపయోగించి ఎక్కువ దిగుబడుల్ని రాబట్టచ్చు అనే ఒక కారణంతో ఈ బియ్యము, గోధుమలు, పాలు, చెరకును, చక్కెర మొదలు పెట్టారు.